భారత రక్షణ రంగంలో ఒక కొత్త శకం మొదలైంది అని చెప్పొచ్చు. ప్రభుత్వం తీసుకున్న ఒకే ఒక్క నిర్ణయం దేశ ఆయుధ పరిశ్రమ స్వరూపాన్నే మార్చేయబోతోంది. అసలు ఈ మార్పేంటి, దీని వెనుకున్న కారణాలేంటో అన్ని వివరంగా చూద్దాం. ఇటీవలే మన రక్షణ మంత్రిత్వ శాఖ ఒక చరిత్రాత్మక ప్రకటన చేసింది. ఇప్పటిదాకా కేవలం ప్రభుత్వ సంస్థల చేతిలో ఉన్న ఆయుధాల తయారీని ఇకపై ఎవరు చేపట్టొచ్చు అనే నియమాన్ని ఇది పూర్తిగా మార్చేనుంది. ఈ మార్పులో అత్యంత కీలకమైన అంశమేంటంటే, భారత చరిత్రలో మొట్టమొదటిసారిగా ప్రైవేట్ కంపెనీలు కూడా క్షిపణులు, రాకెట్ల లాంటి అత్యంత అధునాతన ఆయుధాలను తయారు చేయడానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇది ఆత్మనిర్భర్ భారత్ దిశగా వేస్తున్న ఒక చాలా పెద్ద అడుగు. మరి ఈ కొత్త విధానం కింద ప్రైవేట్ రంగం ఎలాంటి ఆయుధాలను తయారు చేయబోతోంది? ఆ లిస్ట్ చూస్తే నిజంగా ఆశ్చర్యం కలుగుతుంది. ఈ లిస్ట్ చూస్తే మనకు మార్పు ఎంత పెద్దదో స్పష్టంగా అర్థమవుతుంది. సాధారణ ఫిరంగి గుండ్ల నుంచి మొదలుపెట్టి కార్గిల్ యుద్ధంలో మనకు ఎంతో కీలక విజయాన్ని అందించిన పినాకా లాంటి అత్యాధునిక రాకెట్ వ్యవస్థల వరకు అన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఇప్పటిదాకా ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ బోర్డ్ లాంటి ప్రభుత్వ సంస్థలకే పరిమితమన్నమాట. ఇన్ని రోజుల్లేనిది ఉన్నట్టుండి ప్రభుత్వం ఇంత పెద్ద మార్పును ఎందుకు తీసుకురావాల్సొచ్చింది? దీని వెనక చాలా బలమైన వ్యూహాత్మక కారణాలున్నాయి. నిజానికి ఈ నిర్ణయం వెనుక కొన్ని తీవ్రమైన వ్యూహాత్మక సవాళ్లు ఉన్నాయి. వాటిని ఎదుర్కోవడానికే ఈ మార్పు. కొన్ని సంవత్సరాలుగా కాంప్ట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ అంటే క్యాగ్ రిపోర్ట్లు పదే పదే ఒకే సమస్యను ఎత్తిచూపాయి. అదేంటంటే మన సాయుధ దళాల దగ్గర అవసరమైన ఆయుధాల కొరత. ఒకవేళ యుద్ధం వస్తే ఇది ఎంత పెద్ద బలహీనతో మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. కేవలం కొన్ని ప్రభుత్వ రంగ సంస్థల మీదే ఆధారపడటం వల్ల ఉత్పత్తి సామర్థ్యం చాలా పరిమితంగా ఉండేది. ఈ నిర్ణయం వెనుక ఉన్న అసలు కారణమిదే. ఉత్తరాన చైనా, పశ్చిమాన పాకిస్తాన్, ఇలా రెండు సరిహద్దుల్లోనూ ఒకేసారి యుద్ధం వస్తే మనం సిద్ధంగా ఉండాలి. అలాంటి పరిస్థితిని తట్టుకునేంత ఉత్పత్తి సామర్థ్యం ప్రస్తుతానికి మన ప్రభుత్వరంగ సంస్థలకు లేదు. సరే, సమస్య ఏంటో మనకు అర్థమైంది. మరి కొత్త విధానం దాన్ని ఎలా పరిష్కరించబోతోంది? ఇందులో చేసిన అతిపెద్ద సంస్కరణ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఇక్కడే అసలు మ్యాటర్ ఉంది. నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ లేదా ఎన్ఓసి నిబంధనను పూర్తిగా తొలగించడం. ఇంతకు ముందు ఎలా ఉండేదంటే, ఒక ప్రైవేట్ కంపెనీ ఆయుధాలు తయారు చేయాలంటే దానికి పోటీదారు అయిన ప్రభుత్వరంగ సంస్థ నుంచే మాకు అభ్యంతరం లేదు అని సర్టిఫికెట్ తెచ్చుకోవాలి. ఇది జరిగే పనేనా? అందుకే ఆ అనుమతి దాదాపు ఎప్పుడూ వచ్చేది కాదు. ఇప్పుడు ఆ అతిపెద్ద అడ్డంకి తొలగిపోయింది.
అయితే ప్రైవేట్ రంగానికి గేట్లు తెరిచారు కదా అని నాణ్యత, భద్రతా విషయంలో ప్రభుత్వం ఎలాంటి రాజీ పట్టం లేదు. పారిశ్రామిక లైసెన్స్లు, సిబ్బందికి భద్రతా క్లియరెన్స్లు, ఇంకా చాలా కఠినమైన నాణ్యతా పరీక్షలు, ఈ నిబంధనలన్నీ యథాతథంగా కొనసాగుతాయి. ఈ రంగంలోకి ప్రైవేట్ పెట్టుబడుల్ని ఆహ్వానించడం వల్ల మన ఆర్థిక వ్యవస్థ మీద, పారిశ్రామిక రంగం మీద ఎలాంటి ప్రభావం ఉండబోతోంది? గత ఐదేళ్లలో మన రక్షణ ఉత్పత్తి దాదాపు రెట్టింపైంది. ఇది గొప్ప విషయమే. కానీ ప్రభుత్వం కేవలం ఈ వృద్ధితో సంతృప్తి చెందడం లేదు. ఒక క్వాంటమ్ లీప్, అంటే ఒక భారీ ముందడుగు కోరుకుంటోంది. కేవలం మన అవసరాలు తీర్చుకోవడమే కాదు, ప్రపంచంలో ఒక ప్రధాన ఆయుధ ఎగుమతిదారుగా ఎదగాలన్నది అసలు లక్ష్యం. దీనివల్ల కలిగే ప్రయోజనాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. దేశీయంగా ఉత్పత్తి సామర్థ్యం పెరుగుతుంది, దిగుమతులు తగ్గుతాయి, పోటీ పెరగడం వల్ల ఖర్చులు తగ్గుతాయి. అన్నింటికన్నా ముఖ్యంగా ఇంజనీరింగ్, ఆర్అండ్డి లాంటి రంగాల్లో వేలాది నైపుణ్యం గల ఉద్యోగాలొస్తాయి. అంతిమంగా ఇది భారతదేశాన్ని ఒక ఆయుధ సరఫరాదారుగా గ్లోబల్ మ్యాప్లో నిలబెడుతుంది. ఈ ఒక్క అడుగుతో ఇండియా ప్రపంచానికి రెండు గట్టి సంకేతాలను పంపుతోంది. ఒకటి, మన శత్రువులకు. రెండు, మన మిత్రులకు. మన రక్షణ శక్తి వేగంగా పెరుగుతోందని ప్రత్యర్థులకు ఒక హెచ్చరిక, అలాగే నమ్మకమైన రక్షణ సరఫరాదారుని వెతుకుతున్న భాగస్వాములకు ఒక ప్రతిపాదన. అయితే ఈ మార్పు అంత సులభం కాదు. ఈ ప్రయాణంలో ఎన్నో సవాళ్లు, కొన్ని రిస్కులు కూడా ఉన్నాయి. వాటిని అధిగమించడం చాలా కీలకం. ఈ విధానం విజయవంతం కావాలంటే కొన్ని పెద్ద అడ్డంకులను అధిగమించాలి. నాణ్యత విషయంలో అస్సలు రాజీపడకూడదు, ఎందుకంటే ఇక్కడ ఒక చిన్న పొరపాటు ప్రాణాలకే ప్రమాదం. అలాగే సున్నితమైన రక్షణ టెక్నాలజీ బయటకు పొక్కకుండా చూసుకోవాలి. వీటన్నింటితో పాటు కొద్దిమంది పెద్ద కంపెనీలే ఈ రంగాన్ని శాసించకుండా నిజమైన పోటీ ఉండేలా చూడటం ప్రభుత్వానికి అతిపెద్ద సవాలు. స్వతంత్ర భారత రక్షణ చరిత్రలో ఇది ఒక సాహసోపేతమైన ప్రయోగం అని చెప్పొచ్చు. ఈ ఒక్క అడుగు భవిష్యత్తులో భారతదేశాన్ని కేవలం ఒక వినియోగదారుడిగా కాకుండా ప్రపంచ రక్షణ రంగంలో ఒక శక్తివంతమైన నిర్మాతగా నిలబెట్టగలదా? దీనికి సమాధానం కాలమే చెప్పాలి.